నాలుగు వేలు. దివ్యాంగులు ఉంది ఇక్కడ. వాళ్ళకి ఫార్టీ పర్సెంట్ అయినా
మేమా?
దివ్యాంగులు ఏదైనా
అందులో అందులో ఉన్నారు, అందులో ఉన్నారు.
ఏం దివ్యాంగ
కొంచెం బ్యాక్ బ్యాక్.
బాబాయ్ గారు కొంచెం వెనక్కి. చెయ్యి చెయ్యి చెయ్యి. నాలుగు వేలు మీది, సిక్స్ థౌసండ్ సిక్స్ థౌసండ్ ఏంటి? ఇది దీనికి ఇబ్బంది ఎఫ్ అండ్ ఎం కదా, వెరిఫికేషన్ ఎక్కడ వస్తుందంటే కాళ్ళు ఉంటాయి కదా.
ఇలా తిరగండి బాబాయ్.
అటు అటు చూడండి. వాళ్ళ తాతయ్యకి నీ కోట ఇటప్పుడే అడిగాను.
అడిగి అడిగి తీసుకో.
అటు చూడండి. మదర్ మేయర్కి వాటర్ దివ్యాంగులు ఒకటి ఉండాలి. మీకు ఇప్పుడు మీకు నగరంలో మూడు వందల చిల్లర ఏదో ఉంది, అన్ని ఏపీలే. ఆరు వేల ఆవిడది కూడా వచ్చేసింది. మీకు ఇబ్బంది ఏమి ఉండదమ్మా, మళ్ళీ రీవెరిఫికేషన్ అవుతుంది, రీవెరిఫికేషన్ ఇచ్చేస్తారు. జాగ్రత్త చూసుకుని వెళ్ళే ముందు మాకు చెప్పండి. ధైర్యంగా ఉండండి, కంగారు పడద్దు, మీరేమి అధైర్యపడద్దు. జూనియర్గా ఏమన్నా ఇంకా ప్రసాద్ గారు ఒక్కరికి కూడా భరోసా కల్పించి వాళ్ళని ఆదుకుంటా ఉంటే ఈ వైసీపీ పార్టీ వాళ్ళు గత పది పదిహేను రోజులుగా ఏదైతే పెన్షన్ ప్రక్రియలో రీవెరిఫికేషన్ చేస్తూ ఉంటే రీవెరిఫికేషన్ చేసి సర్టిఫికేట్ ఇచ్చి ఇది నీకు ఇంత ఇంతే వైకల్యం ఉంది, నువ్వు మళ్ళీ ఎపీల్ చేసుకోవచ్చని అవకాశం కల్పించిన ఎపీల్ చేసుకోవచ్చని అవకాశం కల్పించిన నీకు పెన్షన్ పోయింది, నీకు చంద్రబాబు నాయుడు పెన్షన్ తీసేశాడు, పవన్ కళ్యాణ్ పెన్షన్ తీసేశాడు, నువ్వు ఓటేసావు కాబట్టి కూటమి ప్రభుత్వం నీకు బాగా చేశారు అని దుష్ప్రచారం చేసి భయభ్రాంతులను గురి చేసి చాలా దిగజారుడు రాజకీయం ఆడుతూ ఉన్నారు వైసీపీ వాళ్ళు. ఈ నియోజకవర్గం నేను చెప్తా ఉన్నా, సుమారు తొంభై ఐదు సచివాలయాల్లోని ఇరవై ఎనిమిది వేలు పైన పెన్షన్స్లో ఐదు వందల పదమూడు పెన్షన్స్ అనర్హుల కింద నోటీస్ ఇచ్చి అందులో నూట ముప్పై ఐదు మంది పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో పద్దెనిమిది సంవత్సరాల లోపు తాత్కాలిక వికలాంగత్వం మరియు మానసిక వైకల్యం కలిగిన వారు ఎవరైతే ఉన్నారో నూట ముప్పై ఐదు మంది వాళ్ళకి ఏదైతే నోటీస్ ఇచ్చారో అది ఉపసంహరణ చేసుకుని నోటీసును రద్దు చేశాం. ఇంకా మిగిలింది మూడు వందల డెబ్బై ఆరు మంది వికలాంగులు. ఆ వికలాంగులు ఎపీల్ చేయమన్నాం, మీరు ఎపీల్ చేయండి, రీవెరిఫికేషన్ చేద్దాం. అర్హత ఉన్న వాళ్ళు ఎక్కడా కూడా నష్టం కలిగించదు కూటమి ప్రభుత్వం. అర్హత ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇస్తుంది కూటమి ప్రభుత్వం. ఇది మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం. వెయ్యి రూపాయలు పెంచుతామన్నాం, వాళ్ళ మాదిరిగా రెండు వందల యాభై పెంచడం కాదు, వెయ్యి పెంచాం. గత ఐదు సంవత్సరాలు మీరు చూడండి, కొత్త పెన్షన్ ఇవ్వలేదు కానీ వైసీపీ వాళ్ళు షరతులు పెట్టి ఉన్న పెన్షన్లే తీసేశారు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంటి పెద్ద ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నాడో మరణిస్తే తక్షణమే వాళ్ళ భార్యకి పెన్షన్ ఇచ్చే కార్యక్రమం తీసుకున్నాం. ఈ నియోజకవర్గంలో నాలుగు వందల మందికి ఆ పెన్షన్లు ఇచ్చున్నాం. గత ఐదు సంవత్సరాలు కొత్త రేషన్ కార్డు అనేది ఇవ్వలేదు వైసీపీ వాళ్ళు. కానీ ఈ రోజున కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మొన్నే రైస్ కార్డ్స్ ఇచ్చాం, స్మార్ట్ కార్డ్స్. ఈ నియోజకవర్గంలో ఐదు వేల ఒక్క వంద కొత్త రైస్ కార్డ్స్ ఇచ్చాం, గర్వంగా చెప్తా ఉన్నాం. గత ఐదు సంవత్సరాలు మీరు ఒక్క రైస్ కార్డ్ అయినా ఇవ్వగలిగారా వైసీపీ వాళ్ళు? మేము చేసుకుంటూ వెళ్తున్నాం ఇచ్చిన హామీలు ప్రతిదీ. ఇది ఏదైతే అపీల్ జరుగుతూ ఉందో రీవెరిఫికేషన్ మళ్ళా జరుగుతుంది, ఎవరికి అన్యాయం జరగదు. అర్హత కలిగిన వారు అందరికీ పెన్షన్ ఇచ్చే బాధ్యత మాది. ఈరోజు వైసీపీ వాళ్ళు ఏం చెప్పారు? సుమారు ఐదు వందల పదమూడు మంది ఉంటే వాళ్ళందరికీ మీకు పోయింది, ఇంకా రాదన్నారు. ఈరోజు సెప్టెంబర్ ఒకటో తారీఖు పెన్షన్స్ ఇచ్చే రోజు ఐదు వందల పదకొండు మందికి ఇచ్చాం. ఐదు వందల పదకొండు మందికి ఇచ్చాం. ఏం చెప్తారు ఇప్పుడు వైసీపీ వాళ్ళు? ఎక్కడ పెట్టుకుంటారు మొహం? ఇద్దరే ఉన్నారు ఇన్వాలిడ్. ఆ ఇద్దరు కూడా ఒకరికి గవర్నమెంట్ జాబ్ ఉంది, ఇంకోళ్ళని రీఅపీల్ చేసుకోమంటే నేను అర్హుణ్ణి కాదు, నేను రీఅపీల్ చేసుకోనని చెప్పి చాలా గౌరవంగా ఆయన తప్పుకున్నారు.